త్వం నా పుమాన్ నచ పుమానితి మే వికల్పః యా కాశీ దేవి సగుణా నను నిర్గుణావా తాం త్వాం నమామి సతతం కిల భావయుక్తః వాంఛామి భక్తిమచలాం త్వయి మాతరంతు. నీ గురించి నీవెవరవు ఏమిటి అని కించిత్ కాలం ఆలోచన చేశాను. నా అపమాన్ అంటే నువ్వు పురుషుడివి కాకుండానూ లేవు, పురుషుడివి పురుషుడివి కాదు, స్త్రీవి స్త్రీవి కాదు, నపుంసకుడివి నపుంసకుడివి కాదు. అంటే అమ్మవారు నిజానికి ప్రస్తుతం ఒక స్త్రీ రూపంలో ఉన్నది, కానీ ఆవిడ స్త్రీ కాదు, పురుషుడు కాదు, నపుంసకుడు కాదు, అసలు ఏదీ కాకపోవడము కాదు. తల్లికి గుణము లేదు, రూపము లేదు, ఏ ఆకారం లేదు, లింగము లేదు, విచక్షణ లేదు, సమస్తానికి అతీతం. సగుణ నను నిర్గుణావా, నువ్వు సగుణవు కాదు, నిర్గుణము కాదు, ఏమీ కాదు, ఏమీ కాని ఒక అపార శక్తి స్వరూపిణివి. శక్తిని మేము గుర్తించలేం గనక మా కోసం ఇటువంటి ఒక రూపముతో దర్శనమిచ్చావు. రూపముతో దర్శనమిచ్చావు గనక మా కోరికలను తీర్చగలుగుతున్నావు.